భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్ లో ఉన్నారు అని. మరి సౌత్ లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
గుర్తింపు ఏం కావాలి?
సార్ పార్టీలో ఉన్నారు సార్.
గుర్తింపు ఏం చేయాలి చెప్పు.
ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. ఎవరు గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్ గా గెలిపించారు సార్.
ఆ, అంతేగాని కాదు కాదు, ఇనో కరెక్ట్ లేదు, మాట కరెక్ట్ లేదు. మైకి బాగా
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్ లో ఉన్నారు అని. మరి సౌత్ లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
గుర్తింపు ఏం కావాలి?
సార్ పార్టీలో ఉన్నారు సార్.
గుర్తింపు ఏం చేయాలి చెప్పు.
ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. ఎవరు గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్ గా గెలిపించారు సార్.
ఆ, అంతేగాని కాదు కాదు, ఇనో కరెక్ట్ లేదు, మాట కరెక్ట్ లేదు. మైకి బాగా మాట్లాడాలి.
భీమిలీలో టీడీపీ ఎమ్మెల్యే ఉన్నారు, విష్ణుకుమార్ రాజు గారు నార్త్ లో ఉన్నారు అని. మరి సౌత్ లో మాకు ఎమ్మెల్యే గారు ఉన్నా సరే టీడీపీ ఆత్మహత్య ఎక్కువైపోయింది. అది మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి సార్. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే వెంటనే సాల్వ్ చేసుకున్నాం కానీ సార్ ఎవరికి తగిన గుర్తింపు రావట్లేదు. అది మాత్రం మీరు
గుర్తింపు ఏం కావాలి?
సార్ పార్టీలో ఉన్నారు సార్.
గుర్తింపు ఏం చేయాలి చెప్పు.
ఎగ్జాంపుల్
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పారు. గుర్తింపు అంటే ఏంటి?
సార్, స్టేజ్ మీదకి ఇప్పుడు మేము ఎగ్జాంపుల్ సార్, ఇదే వేదిక అది కాదు సార్, కూటమి స్టేజ్ దగ్గర
ఓ పని చేయండి, నేను దిగిపోతాను. ఎవరు గుర్తింపు కాదు ఇక్కడ కావాల్సింది పని. ఎవరు దమ్ముంటే ఆడు నాయకుడు.
సార్ నాకు దమ్ముంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఏదైతే మొదటి ఆంధ్రప్రదేశ్ మహిళా కార్పొరేటర్ గా గెలిపించారు సార్.
ఆ, అంతేగాని కాదు కాదు, ఇనో కరెక్ట్ లేదు, మాట కరెక్ట్ లేదు. మైకి బాగా మాట్లాడాలి.